హలో అండి అందరికీ, ఎలా ఉన్నారు మీరందరూ? ఈరోజు ఒక చిన్న vlog లాగా తీద్దాం అనుకున్నాను మా బాబు గురించి. ఇక్కడ చూడండి తను ఏం చేస్తున్నాడో. నేను మా సిస్టర్తో మాట్లాడి బయట బయట అటు ఇటు తిరుగుతా మాట్లాడి లోపలికి వచ్చేసరికి ఇవన్నీ సర్దుతూ ఉన్నాడు. ఫస్ట్ ఊడు ఊడుస్తున్నాడు అనమాట ఇల్లంతా. ఎందుకు ఊడుస్తున్నాడో నాకు అర్థం కాలేదు. సరే ఏందబ్బా అని చెప్పేసి అనుకుంటున్నాను. తర్వాత సోఫా ఇట్లా తీసి అంత నీట్గా పెడుతున్నాడు కవరు అదంతా. ఎందుకు అని అన్నది నాకు అర్థం కాక అడిగాను అనమాట. సరే వీడియో తీశాను. వీడియో తీసి అట్లా చేస్తున్నప్పుడు చిన్నపిల్లలు ఆ విధంగా పనులు చేస్తున్నప్పుడు మనకు కొంచెం ముద్దుగా అట్లా అనిపిస్తుంది కదా. పిల్లలతో అప్పుడప్పుడు ఇలా చేపించడం మంచిదే. మేము హెల్ప్ చేస్తూ ఉంటాము. సరే ఎందుకు అని చెప్పేసి నాకు అర్థం కాలేదనమాట. దాని తర్వాత అడిగాను. అడిగితే వాడికి ఇష్టమైనటువంటి పిల్లలు ఇద్దరు వస్తున్నారనమాట ఇంటికి. వాళ్ళ ఇంటికి వస్తున్నారని చెప్పేసి ఇల్లంతా నీట్గా ఉండాలి అని చెప్పేసి తనే ఇల్లంతా ఊడ్చి అన్నీ తీసి నీట్గా సర్దుతున్నాడు అనమాట. నాకు భలే ముద్దుగా అనిపించింది. అందుకని నేను వీడియో తీసి నాకు మంచిగా ఉంటుంది కదా అని చెప్పేసి అని పెట్టుకుంటున్నాను. అది చూడండి కింద వేలాడుతుంది అని చెప్పేసి మళ్ళీ తీసి పైన వేస్తున్నాడు. నాకు భలే మంచిగా అనిపించింది అనమాట. అందుకని మీతో కూడా నాకు షేర్ చేయాలి అనిపించింది. అసలు చిన్న చిన్న చేతులతో అలా సర్దుతూ ఉంటే నాకే చాలా ముద్దు అనిపించింది అనమాట. పిల్లలకి మన పిల్లలకి సంబంధించిన విషయాలు ఇలాంటివి ఏమన్నా చేస్తున్నప్పుడు మనకి భలే హ్యాపీగా అనిపిస్తాయి కదా. నేను చెప్తున్నాను మళ్ళీ పడిపోయింది అది అని అంటే పాపం మళ్ళీ తీసి సర్దుతున్నాడు, మళ్ళీ పడిపోయింది అది. తర్వాత నేను తీసి పెట్టడం అలా జరిగింది. ఇంక వాళ్ళ డాడీ కూడా ఉన్నాడు అనమాట. వాళ్ళ డాడీ కూడా హెల్ప్ చేయడము అట్లా జరిగింది. పాపం ఇటు పక్కన తీసి పెడుతుంటే మళ్ళీ అటు పక్కన పడిపోతుంది, అటు పక్కన తీసి పెడుతుంటే ఇటు పక్కన పడిపోతుంది. నేను వీడియో తీస్తున్నాను కాబట్టి దగ్గరికి వెళ్ళలేకపోయాను అనమాట. ఇంకా వాళ్ళ డాడీ వచ్చి చూసి హెల్ప్ చేశాడు, కరెక్ట్గా పెట్టాలి అని అని చెప్పేసి అనని. వాడికి మా సోనీ అని చెప్పేసి మీరు చూసే ఉంటారు వీడియోస్లో. పాపని కూడా అప్పుడప్పుడు నేను వీడియోస్ పెడతా ఉంటాను కదా. సోనీ పిల్లలు ఇద్దరు ఉన్నారు. వాళ్ళు ఆ పాప అంటే చాలా ఇష్టం అనమాట మా వాడికి. అసలు చాలా చాలా అంటే చాలా ఇష్టము. రోజు వాళ్ళ ఇంటికి వెళ్దాము అని చెప్పేసి గోల చేస్తాడు. వాళ్ళు కూడా చక్కగా పాప వాళ్ళతో వాళ్ళ బ్రదర్ కన్నా మా వాడితోనే ఎక్కువ ఆడుకుంటుంది. వాడు పాపం చిన్నోడు, అందుకని వాళ్ళిద్దరికి ఏజ్ గ్యాప్ ఎక్కువ లేదు కాబట్టి తనకి కూడా తెలియదు అనమాట చెల్లిని ఎలా చూసుకోవాలి ఏంటి అని. వాడు చిన్నోడు కాబట్టి. వీడికేమో కొంచెం ఫైవ్ ఇయర్స్ ఉన్నాయి కదా, అందుకని పాపని ఎట్లా చూసుకోవాలి ఏంటి అని చెప్పేసి తెలుసు. పాప వస్తే తనకి అన్నం కలిపి నోట్లో పెట్టడము అట్లా చేస్తాడనమాట. రోజు కలవరిస్తాడు పాప ఏం చేస్తుంది అనని, అంత ఇష్టము. అందుకనే ఆ ఇష్టానికి తగ్గట్టుగానే ఇంత చేస్తున్నాడు అనమాట. అంత నీట్గా పెట్టడం అదంతా ఇది అయిపోయింది ఇంకా అని చెప్పేసి డన్ అని చూపిస్తున్నాడు. ఇంకా పాప వాళ్ళు వచ్చేసారనమాట. అయితే చూడండి, తనే ఈరోజు పిలకలు వేసుకొని వచ్చింది రెండు. నాకే బలిమ్మ పెద్దదైపోయింది అనిపించింది. మొన్న పాండిచ్చేరిలో అంతా చక్కగా ఆడుకున్నాం మేము. ఈరోజు డ్రెస్ వేసుకొని, అదే ఫ్రాక్ లాగా వేసుకొని, రెండు పిలకలు వేసుకొని చూసేసరికి చిన్నగా ఉంది, ఇంత పెద్దదైంది అనిపించింది అనమాట. తనకి వన్ అండ్ హాఫ్ ఇయర్ ఉంటుంది కొంచెం. మొన్నే బర్త్డే అయ్యింది. ఆ పాపను బాబు ఇద్దరు వచ్చారు, వాళ్ళ మమ్మీ వచ్చిందనమాట. ఇంకా ఆ రోజు మేము నైట్ ఎప్పుడైనా కలిసినప్పుడు ఇట్లానే నైట్ కలిసి అన్నం తినడము అట్లా జరుగుతుందనమాట. ఇంక వాళ్ళు వచ్చి ఒక వన్ అవర్ టూ అవర్స్ పిల్లలు ఆడుకోవడము అంతా జరిగింది ఆ రోజు. మా వాడు చూడండి, ఇల్లంతా నీట్గా ఇల్లు ఊడ్చాడు అని కదా, పిల్లలకి ఇదొక మైండ్ ఉంటుందేమో, ఇల్లంతా నీట్గా ఊడ్చాను, ఇల్లు మంచిగా పెట్టుకోవాలి అని తనకు ఉంటుంది. పిల్లలు అందరు వచ్చారు కాబట్టి వాళ్ళు కొంచెం అటు ఇటు చేసినప్పుడు ఏయో తినేవి స్నాక్స్ కింద పడినాయి అనమాట. నేను ఊడ్చాను ఇల్లు, నాకు నీట్గా ఉండాలి, మళ్ళీ ఎందుకు ఇట్లా అయింది అని మళ్ళీ వాడే చీపిరి పట్టుకొని తనే ఊడుస్తున్నాడు అనమాట. ఎందుకు అని చెప్పేసి అరవడము, ఎందుకు పడేసావు అని అరవడము అట్లా ఉంటుంది. ఇది నిజంగా ఒక బెనిఫిట్. ఇంకా మా పాప చూసి నేను ఊడుస్తాను నేను ఊడుస్తాను అని చెప్పేసి తను కూడా వెళ్తుంది, నేను తీసుకొని నేను ఊడుస్తాను అని. ఇంకా వాళ్ళిద్దరికి కొంచెం ఆ విషయంలో జరిగిందనమాట. ఇటు పక్కనే ఉన్నాడే వాడు, వాడు వాళ్ళ అబ్బాయి వాళ్ళ అన్నయ్య అనమాట. వీడు వీడికేమో ఈ బైక్ అంటే బాగా ఇష్టము. ఇంటికి వస్తే చాలు ఇంక దీని మీదే ఎక్కి నడుపుకుంటా ఉంటాడనమాట. మగపిల్లలకి నిజంగా బైక్స్ కార్లు ఇవే ఇష్టం. ఎంతమందిని గమనించాను నేను, వాళ్ళు మాత్రం అదే అడుగుతారు, బైక్ కావాలి కారు కావాలి అని. ఇంకా వాటిలోనే ఎక్కి తిరుగుతూ ఉంటారు. పాప చూడండి అట్లా ఎంత అల్లరి చేసిద్దో అసలు. మేమంటే బాగా ఇష్టం అనమాట. మా దగ్గరికి మంచిగా వచ్చి ఆడుకుంటా అట్లా ఉంటుంది. ఇంకా ఫో టీవీలో పాటలు పెట్టుకొని ఇంక వీళ్ళు ఎంజాయ్ చేస్తూ ఉన్నారు, <laughs> డ్యాన్స్ వేసుకుంటా అట్లాగా. ఆ పాప కూడా భలే వేసిద్ది. ఈసారి ఎప్పుడైనా, అంతకుముందు పెట్టానో లేదో తెలియదు కానీ పాప కూడా భలే వేసిద్ది అనమాట. భలే ముద్దుగా అనిపించింది. మేము పెట్టుకొని పాప వేస్తా అంటే చూసి హ్యాపీగా ఫీల్ అవుతాం అనమాట. భలే మంచి ముద్దు ముద్దుగా వేసిద్ది. ఇంకా అంతా అయిపోయినాక కొంతసేపు ఆగి భోజనాలు అయితే చేసేసాము. నేను ఈరోజు ఇంట్లో వచ్చేసి దోసకాయ బంగాళదుంప కర్రీ నేను చేశాను. అది అమ్మాయి తినదనమాట బంగాళదుంప, అందుకని బయట నుంచి పప్పు తెచ్చాము. మా హస్బెండ్ ఏమో నాకు చెప్పకుండా చికెన్ ఫ్రై తీసుకొని వచ్చాడు పప్పులోకి నంచుకోవడానికి అని. నేనేమో ఎగ్ ఆమ్లెట్ వేసాను అనమాట. ఇంకా దాంతో చాలా అయిపోయినాయి వెరైటీ. ఇట్లా చాలా పెట్టుకొని తినడం కూడా కొంచెం మంచిగా హ్యాపీగా అనిపిస్తుంది. చికెన్ ఫ్రై ఉంది చూడండి ఒకసారి నేను ఏమేం చేశాను.
ఒక పక్కన పప్పు, ఇదేమో కోడి ఇది దోసకాయ బంగాళదుంప కర్రీ అన్నాను కదా, ఇక్కడేమో ఆమ్లెటు, ఎగ్ మళ్ళీ ఉడకబెట్టింది ఉంది ఒకటి, చికెన్ ఫ్రై, రైస్, పెరుగు అన్నమాట ఆ రోజు స్పెషల్స్. మంచిగా అనిపించింది అనమాట. ఈరోజు వీడియో అయితే ఇదే. మీకు ఎట్లా అనిపించిందో చెప్పండి. మరొక వీడియోతో మళ్ళీ కలుద్దాం.